Data entry కీలకమైనది. డోర్ లాక్, వలసలు, వారి వివరాలను సేకరించండి. రాంచీ నుంచి ఉన్నతాధికారులు, కలెక్టర్లతో సమగ్ర కుటుంబ సర్వే వీడియో కాన్ఫరెన్స్లో డిప్యూటీ సీఎం bhatti vikramarka ఆదేశం. సమగ్ర కుటుంబ సర్వే చివరి దశకు చేరుకుంటోంది. డేటా ఎంట్రీ దశ చాలా ముఖ్యమైనది. ఎలాంటి పొరపాట్లకు అవకాశం ఇవ్వకండి అని డిప్యూటీ సీఎం అధికారులను ఆదేశించారు. ఆదివారం ఉదయం ఆయన జార్ఖండ్ రాజధాని రాంచీ నుంచి సమగ్ర కుటుంబ సర్వే వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొని ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లకు పలు సూచనలు చేశారు. డేటా ఎంట్రీలో నాణ్యత చాలా ముఖ్యమైనది. ప్రభుత్వం ఈ అంశంపై దృష్టి కేంద్రీకరించిందని తెలిపారు. సర్వే దశలో పట్టణ ప్రాంతాల్లో డోర్ లాక్, ఇంటి వద్ద అందుబాటులో లేకపోవడం వంటి కొన్ని సమస్యలు తలెత్తాయి కాబట్టి వారికి ఫోన్ కాల్ చేసి సర్వే గురించి తెలియచేయడం ద్వారా ఆ వివరాలను క్రమబద్ధీకరించుకోవాలని, వారిని అందుబాటులో ఉండమని కోరాలని ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో వలసలు మొదలైన వారి వివరాలను జాగ్రత్తగా క్రమబద్ధీకరించుకోవాలని తెలిపారు. కొన్ని వసతి గృహాల్లో, రెసిడెన్షియల్ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కేసులు నమోదవుతున్నాయి. ఈ పాఠశాలలో ఆహారం మరియు పరిశుభ్రతపై ప్రధానంగా ముఖ్యమంత్రి revanth reddy యావత్ కేబినెట్ ప్రత్యేక దృష్టికి సాధించిందని అధికారులు తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ రకమైన సమస్యలు తలెత్తకూడదని మెస్, కాస్మెటిక్స్ ఛార్జీలను ప్రభుత్వం పెంచిందని డిప్యూటీ సీఎం తెలిపారు. ఫుడ్ పాయిజన్, అపరిశుభ్రత వంటి అంశాలకు తావు లేకుండా కార్యాచరణ ప్రణాళిక రూపొందించడానికి సంబంధిత అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. వీడియో కాన్ఫరెన్స్లో ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి బుర్రా వెంకటేశం, జీహెచ్ఎంసీ కమిషనర్, అన్ని జిల్లాల కలెక్టర్లు పాల్గొన్నారు.
దాంట్లో ఏం చేస్తారంటే, that we go to the after school hours కూడా చాలా మంది చేయడానికి ఇష్టపడతారు. అలాంటి దాన్ని devise something and see that they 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 are they are used during the data entry.
Yes sir.
But మొత్తం ఎనిమిది రోజులు పెట్టుకోవద్దని చెప్తారు. That's what.
Sir, నార్మల్గా ఎయిట్ డేస్ పర్లేదు సార్. ఒకవేళ వాళ్ళు నార్మల్గా ఉంటే సార్, ఆ సర్వర్ కూడా స్పీడ్గా ఉంటే టూ డేస్లో అయిపోతుంది sir one fifty applications.
I'm like that. I'm like that, that is fine.
Yes sir, yes.
We'll give instructions accordingly. But not more than two days full time వాళ్ళని అక్కడ రిటైన్ చేయకుండా చూసుకోవాలి.
Yes sir, two days sir, two days full time ఉంటే అయిపోతుంది సార్. ఆఫ్టర్ ఆఫీస్ అవర్స్ అంటే కొద్దిగా టూ డేస్లో అంటే కష్టంగా అవుతుంది sir. It will devise something sir.
After after school hours any number of days you can take. Until school hours you
Yes sir.
My, my, my submission will be, sir, you, uh, let the general instruction be given, sir, that enumerators uh, will complete the, uh, shall be there when the data is going on, sir.
can.
And it will not be more than two days, sir. If you, uh, two to three days maximum, sir. If you give a blanket order of two days, sir, they will do two days and it will not.